కొండపి నియోజకవర్గం టంగుటూరులో సివిఆర్ నూతన కన్వెన్షన్ హాల్ను మంత్రి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పోతుల రామారావు, టీడీపీ నాయకులు దామచర్ల పూర్ణచంద్రరావు, నిర్వాహకులు వీర్తినేని సత్యనారాయణ, హైమా దంపతులు, బొమ్మినేని చందుతో పాటు పలువురు పాల్గొన్నారు. సివిఆర్ కన్వెన్షన్ హాల్ దినదినాభివృద్ధి చెందాలని మంత్రి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి ఆకాంక్షించారు.
టంగుటూరులో సివిఆర్ కళ్యాణ మండపాన్ని పునర్నవీకరణ చేసి, అదేవిధంగా ఓపెన్గా ఆడిటోరియంతో పాటు ఒకేసారి రెండు శుభ కార్యక్రమాలు చేసుకునే విధంగా విస్తరణ చేసినటువంటి కార్యక్రమాన్ని ఈ యాజమాన్యమైనటువంటి నాయుడు గారికి వీళ్ళందరూ కూడా మంచి జరగాలని, చిరుపోతు వెంకటేశ్వర గారికి ఇది మంచి జరగాలని, వృద్ధిలోకి రావాలని ఇంకా మంచిగా టంగుటూరు ప్రాంత ప్రజలకి విస్తృత స్థాయిలో సేవలు అందించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కన్వెన్షన్ హాల్ నూతనంగా ప్రారంభించబడింది. దీనికి మంత్రి గారు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే టంగుటూరు మండలంలో ఉన్న ఎవరికైనా సరే మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో మా మామగారైన సిరిపోతి వెంకటేశ్వరరావు గారి సహకారంతో దీన్ని అందరికీ మంచి సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.